గురు శిష్య ఉభయ లక్షణం ప్రారంభము. హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ జల్ప జనదా గురుడై వదలక చిత్తములో గురు పదయుగుళము దల్పవలదే భక్తుడైనప్పుడు భ్రాంతిరహిత సక్తుడైనప్పుడు కుదురాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలికలేనట్టి ఘనబోధోక్త స్థితి భక్తుడైనప్పుడు భ్రాంతిరహిత సక్తుడైనప్పుడు గురుడాశ వదలకుండిన మరి శిష్యుడు ద్రవ్యలోభమగ్నుండైనన్ మర్యాద దక్కదిరువుర కిరుగుండుము వేరలతి హీనులో ఎన్నా గట్టిగా దురభిమానులో ఎన్నా. గురుడు శిష్యుని కన్నా కొడుకు గగనకున్న గురునీపై శిష్యుడా గురి నిల్పకుండిన హీనులో ఎన్నా గట్టిగా దురభిమానులో ఎన్నా. గురుగురు బోధల చేతను పరిపూర్ణము నిరిగి ఎరుక బాసిన యతన్ గురు తిరుగ నురుల శక్యమే ఎరిగిన నరులిటి బోధ నెరిగేరో ఎన్నా వారిరుగాని మరుగుండాదన్నా. చిరుత పాపని రీతి మరిపై శౌచము భాతి తిరుగుచునుండు కురుమట్కి గురుడిట్లు ఎరిగేరో ఎన్నా వారిరుగాని మరుగుండాదన్నా. మలయాద్రి చెంత చెంచుల కిల చందన బుర్రహములే ఇంధనమట మిక్కిలి గలుగుబట్టి ఎట్లని సులకన సుమి ఇంట గల్గో సూర్య భూషణుడు బహుమాన్యుడు దూరస్థుడెప్పుడు. తెలియని వారికి తెలిసేది కఠినము తెలివి చెందిన సీతే తెలియజేసును బోధ సూర్యభూషణుడు బహుమాన్యుడు దూరస్థుడెప్పుడు. దూరమున నుండి విన్నను చేరును సజ్జనుడు గురుని చెంతకు బోధన్ గోరి దుర్జనుడు గోరడు దూరస్థుడుగాక గురుని తోగుడియుండి ఎట్లని ఎన్న దూర నా నుండి. కోరి తుమ్మెద తమ్మి జేరి తేని ఎగ్రోలు నా రీతి నిరుగావు చేరి కప్పలు తమ్మి తోగుడియుండి ఎట్లని ఎన్న దూర నా నుండి.
చూసి మది తెలసి శిష్యుని యాశయమును తగిన బోధనతనికి తెలియంజేసి మొదమందజేసటి దేశికుడే ముఖ్యుడనుచు తెలుసుకోవోయి కనియతగాన్ని కలుసుకోవోయి. చేసి నీ దయతో నీ ఆశ సంపూర్తిట్లు వ్రాసైతే వేసుకో చూచేవు తర్కాణం తెలుసుకోబోయి కనియతగాన్ని కలుసుకోబోయి. మంతనమున గురుబోధన ఎంతో వింతను నమ్మి తింటే కదా ఏ వింతలు గనరావని ధావాంతము నొందేటి వాని బ్రతుకెంత కంతే చింతలు లేని గతిగా నాడింతే. అంతకంతకు వాణ్ణి కతి చాదస్తమే కాని సంతకూటముతోటి సంభాషించడు వాని బ్రతుకెంత కంతే చింతలు లేని గతిగా నాడింతే. తన గురుబోధను చాదదివిన వినుజన వితతి మదికి వింతై ఈ బోధను నేర్వకున్న వ్యర్థము జననంబని తోచి శరణు శరణ అనేటట్టు వెంటనే వాండు దరిజేరేటట్టు ఘనమైన యుక్తి చేసిన వాడే శిష్యుడు అనుమానమేమిందు గనరాదు వినబోయి శరణనేటట్టు వెంటనే వాండు దరిజేరేటట్టు. తన భార్య రూపురేఖలు తన పుత్రుల సద్గుణములు తన సంపదయును తన పెరటి మందు చెట్టులు తన గ్రామపు సాధుజనులు తనకు మెప్పవునా ఈయలలో నెంతటి వానికైనా వినలేదే నీవాహల్యను చూచి మోహించే ఘనవాహనుండు చక్కని భార్య గలిగుండి తనకు మెప్పవునా ఈయలలో నెంతటి వానికైనా. జతనముగ దాచి చదువుము రతనమ్ముల హారమిదియో రసికుల గలమాయతనము దీనికి నే బహుయతనము గావించి తెచ్చి ఇస్తీరా నేడు బోధకు బందోబస్తోర చూడు. రతనాలెట్లవు రాళ్ళు రతనాలంచని అంటే రతనాలే పద్యాలే రసికులెరుగదరివి నీకిస్తీరా నేడు బోధకు బందోబస్తోర చూడు. విననేర్చి చెప్ప నేర్చిన మనుజులకే దీనిలోని మర్మము తెలుసును. వినజెప్ప నేరకుండిన మనుజుల ఈ బోధలోని మర్మ మెరిగేరా దీనందుండే ధర్మ మెరిగేరా.
జనులే కొబ్బరికాయ తిననేర్పు గలవారు తిననేర్చు నా కోతి తనక కాయబ్బేన మర్మ మెరుగేరా, దీనందుండే ధర్మ మెరుగేరా. నేనెంత లెస్స చదివినా దీనిని తెలియంగగలరే, దేశిక వర్జిన్ పూని సేవించకుండినా మానవులది ఎట్లటన్నా మరి వినవోయి, నా మాటందు మనసుంచవోయి. వానాకాలములోని వర్షము ఒక బిందు వైనా మిట్టన నిల్వాదది నిశ్చయమే కదా మరి వినవోయి, నా మాటందు మనసుంచవోయి. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గురు శిష్య ఉభయ లక్షణో నామ షోడశోధ్యాయ సమాప్త. గురుదత్తాభయదానం ప్రారంభము. నన్నాశ్రయించినావని ఎన్నా ఈ బోధ నీకు అతుకుట కొరకై ఎన్నో యుక్తుల చెప్పితి, విన్నావా దీన్ని నీవు విడువకెప్పటికీ, నాయాజ్ఞాను గడువకెప్పటికీ. నన్ను నీవు నిన్ను నేగన్న వ్యాలిటిదో, నన్ను నీ విడలేవు నిన్ను నే విడలేను విడువకెప్పటికీ, నాయాజ్ఞాను గడువకెప్పటికీ. పతి అయినను సతి అయినను అతి సాహసపరులుగాక ఆంతర్యమునను రతివేళ లజ్జపడ సంతతి గలుగదు చూడు మట్ల తగదు లజ్జించ, గురు శిష్యులు తగలజ్జనంచ. మతిని నీవిట్లో సమ్మతి చేసి ఏ ఏ సంగతి నన్నడుగుము బోధ స్థితి నీకు దృఢపరచు తగదు లజ్జించ, గురు శిష్యులు తగలజ్జానంచ. రతి కొరకుగాది సతిపతి కతిహితమతి సేవ చేయునటువలి బోధ స్థితి నీకు కుదురుటకు సమ్మతితో గురుసేవ చేయు మానితివంత, అభిమానము పోని నీదంతా. అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ స్థితి నీకు కుదిరించు సిగ్గు విడిచి కొల్లు మానితివంత, అభిమానము పోని నీదంతా. నీ మానసమున సంశయ మేమాత్రము నిల్పబోకు మిక నాతోడే, నా మాట నిశ్చయము నేనే మాత్రము దాచలేదు నీ తోడు సుమ్మి, ఇంతకు మిక్కి లేదు లిమ్మి. నా మీద తలపుంచు నన్ను మరువకిక నేను నీ మీద దయ వంతు నిజమిందుకిదే ఒట్టు నీ తోడు సుమ్మి, ఇంతకు మిక్కి లెక్కలేదు లిమ్మి.
నీ గురు బోధను నీచే బాగుగా విని నిందసేయు భ్రష్టుల మాటల్ లోగుని విడిచే విధి నీకే గురు నీలాంటి బోధ నెరిగించడోయి ఎరుకలోదే ఎరిగించునోయి. ఆ గురు బోధల నన్ని నేనెరిగుండి నా గురు బోధ నిర్ణయముగా నీకిచ్చి ఎరిగించడోయి ఎరుకలోదే ఎరిగించునోయి. నిక్కమగ బీర పీచుల చిక్కు సుమి విచ్చరాదు చీయి ఎరుక మక్కువనే బోధించిన చక్కని బోధాగ్ని చేత సాధించు పోరా విచ్చే చింత చాలించుకోరా. చొక్కమౌ ఈ బోధకెక్కడ ఈడవును తక్కిన బోధల దిక్కు జోడకదేన సాధించు పోరా విచ్చే చింత చాలించుకోరా. అడవి ఉసిరికయు జలనిధి బడమిన లవణం భటంచు బొగడిన రీతే పొడమిని ఈ స్థలమందున కడువేడుక నీవు నేను గలసోట వినరా నీ నా ప్రేమ గలిసే కనుగొనరా. విడలేవు నీవు నన్ను విడలేను నే నిన్ను కడువెట్క నీవు నేనే కడబోక నెల చెట్లు గలసోట వినరా నీ నా ప్రేమ గలిసే కనుగొనరా. పెద్దల నిందయనర్చకు పెద్దల సేవించు కొరకు పిరిదివియకుమే పెద్దలతో వాదించకు పెద్దలు చెప్పేటి శుద్ధి పెడచెవుల వినకు పెద్దలు నడిచే నడుకనే మనకు. పెద్దల కన్నన్ని పెద్ద నంచనుకోకు పెద్దల పొడగన్న ప్రియముతో మృక్కుము పెడచెవుల వినకు పెద్దలు నడిచే నడుకనే మనకు. పెత్తనమునయో నింగిల చెత్తను దినవలస చేమ చిన్నతనమునే హత్తుకుని తినను చక్కెర ఇత్తడి ఈ రెంట్లు నీకు ఇష్టమేదైతే చేకును మాదే స్పష్టమేదైతే. పెత్తనము చేటే పెంపొందుచుండును చిత్తములో నిలియు చిన్నతనమే మేలు ఇష్టమేదైతే చేకును మధ్య స్పష్టమేదైతే. తనకు శరణన్న వాడల మనసెట్టిదో తరచి చూచి మరి తెల్పదగు వినువారికి తగినట్టిది ఎనిరిట్లు మహానుభావులతి చాతుర్యమునా వినికని నీ మనసతి చాతుర్యమునా. ఘనమైన ఈ బోధ కరుణిస్తి దీన్ని చచ్చినదాకా నిద్ర వచ్చినదాకా మరువాకు మతి చాతుర్యమునా వినికని నీ మనసతి చాతుర్యమునా.
చెప్పదగు గురుడు బోధను చెప్పిన పని చేసెనేని శిష్యాగ్రణికి చెప్పదగదు చెప్పిన పని తప్పని వాదించనేని దయదల్చి బోధ ఇద్దరికుండ దగునిట్టి మేధ. చెప్పే ముందుగా బోధ చెప్పుండి పనులన్న చెప్పకూడదు వన్నీ తిప్పల బెట్టక దయదల్చి బోధ ఇద్దరికుండ దగునిట్టి మేధ. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గురుదత్తభయధానో నామ సప్తదశోధ్యాయ సమాప్తము. సుజన లక్షణం ప్రారంభం. ఇవి వినుమని నను సుజనులు చెవియగ్గెదరి వియు సృష్టు చేసి కృతికి బల్ చవిపుట్టింతురదెట్లన శివుడు కళానిధిని చక్క చేసెన లేదా, నీమది శంక బాసెనా లేదా. అవనీలో శ్రీరాములవగుని నాహల్య నెవరేమీ ఎనకుండా సవరించి సగునిగా చేసెనా లేదా, నీమది శంక బాసెనా లేదా. గురు సూచనైన నరులను మరి మరి వినుమనుచు చదువు మా పద్యములను గురు సూచన ఎరుగనియా నరులను వినుమనుచు చదువ నగుబాటవు గదరా, అది ఎట్లన్నా ఇదిగునే తెలిపెదరా. పురుష సంగతి లేని పొలతి కొక్కొక్క శాస్త్ర మరసి మెచ్చనే దాన్ని ఎటి ప్రౌఢ సతి వల్లే నగుబాటవు గదరా, అది ఎట్లన్నా ఇదిగునే తెలిపెదరా. ఎవరుంటే ఏమి భయమురా సవరింతురు తప్పులుంటే సాధులు విన్నన్ సవరించనివ్వమిది విని యవనీతులు నింద చేస్తే అయ్యేదేమోయి, అందులో మనది పోయేదేమోయి. భవనాశ స్థితి లేని పద్ధతి ఈ బోధ చౌరంగా వినిపించు చాటేల మాటేల అయ్యేదేమోయి, అందులో మనది పోయేదేమోయి. పుట్టింట బిడ్డ బహుగా దిట్ట ఇండినను ఎవరు దిట్టరు భూమిలో, పుట్టింటి వారు కోడలు దిట్టైనను అత్తవారు తిట్టేరు సుమ్మి, చేతుల కొద్దీ కొట్టేరు సుమ్మి.
అట్టుంబలని బహు దిట్టైన శిష్యుని తిట్టాడు గురుమూర్తి వట్టి వారలు చూస్తే తిట్టేరు సుమ్మి చేతుల కొద్దీ కొట్టేరు సుమ్మి. అందముగ ఘనులు మెచ్చెదరెందుకు మెచ్చెదరు దేన్ని ఇతర జనంబుల్. చంద్రుడుదయం బందిన సింధువు చెలరేగినట్లు చెలగు నేచర్లు కోనేర్లు బావులు నూతులేర్లు. మందాయానల పొందు మగవారే నుతిజేతు రెందుకు నితిజేతు రిలషండ పురుషులు చెలగు నేచర్లు కోనేర్లు నూతులు బావులేర్లు. కాకంబులు సంపూర్ణ తటాకస్థ జలంబులెట్లు త్రాగక తృషచే గైకును కుంభ జలమట్లి కలియుగమందు దుష్టులింపు మెరగను నిల్వరు బోధ కంపు బారినను. మీకు దీనికల్లంకి మాకేల ఇట్టి చీకాకు కుక్కకమైతే గైకొందు మందురు ఇంపు మెరగను నిల్వరు బోధ కంపు బారినను. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే సుజన లక్షణం నామ అష్టోదశాధ్యాయ సమాప్తము. కుజన లక్షణం ప్రారంభం. కుశ్చితమతియగు పురుషుని చచ్చెర వినమనుచు చదువా శిష్టుల వలత ముచ్చట పాటుగా వినడివి కుచ్చుల కొళ్ళాయి కుక్క కోనాకెందుకురా పిడుదుకు దుగ్ధ పానామెందుకురా. హెచ్చైన ముత్యాలు పచ్చాల పతకాము గ్రుచ్చి పేరుగు చేసి తెచ్చి వేసిది కోతి కోనాకెందుకురా పిడుదుకు దుగ్ధ పానమెందుకురా. అక్షయబోధ స్థితి గల లక్షణవేత్తలకు మెప్పులైన కృతులలో కక్షకు తప్పులు కుమతి పరీక్షింపుసునుండు నిన్ను రీతుల వినుమే తద్భావ మీ రీతి కనుమే. మక్షికమెప్పుడు మాని సుగంధాదు వీక్షించు వ్రణము ప్రత్యక్షమే కదా ఎన్నో రీతుల వినుమి తద్భావ మీ రీతి కనుమే. రమ్మని పిలువనిదే పద్యంబులు చదువంగ వచ్చి యతి నిందించున్ సమ్మతిగాక కుమతి విని ఇమ్మహి ఎది ఎట్లటన్నా ఇట్లానే వినుమే వాని బుద్ధ్యదట్లనే కనుమే. బొమ్మ లాటల దిచ్చు బొమ్మ తానొకటిచ్చి పొమ్మని అని నా హాస్యమ్మ నచ్చది పోక నిట్లనే వినుమి వాని బుద్ధి అదట్లనే కనుమే.
ఓటియించిన సన్నులు గల కుటిలాలకి నింద చేయు కొత్త పురవికన్ ఎటువల తన తప్పెరుగక నటువల గ్రంథమును మెచ్చుడతి దుర్జనుండు. నటువల గ్రంథమును మెచ్చాడతి దుర్జనుండు లేనిది తప్పు వెతుకుచునుండు. ఇటువంటి బోధాన్ని నెరిగేదెట్లనుకోక కటువాక్యములు పలికి ఘనులు గాసల చేయు నతి దుర్జనుండు లేనిది తప్పు వెతుకోచునుండు. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే కుజన లక్షణో నామ వింశోధ్యాయ సమాప్తము. శిష్య విజ్ఞాపన ప్రారంభము. గురువర మీనా సందున ఎరుకను తెరగలిగియుండె నిన్నాళ్లుగొలెన్ కరుణారసేక్షణములన్ తెరదీసిదిరుక మాట తీరెన్నెక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి. పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని అంటే ఎరుకే లేదా ఎను తీరెనిక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి. దారుని కొంత జరించి విచారించిది గాని ఈ విచారము నేనెవ్వారలు చెప్పగా వినలేదారయ్య మీ నోట విన్నానయ్యా గురుమూర్తి నా తరమానుతి జయ్య మీ కీర్తి. సరసనైన పోరాడి నీరజ బృం దారాకముకులైన రేరు మేము తెలియనయ్యా గురుమూర్తి నా తరమానుతి జయ్య మీ కీర్తి. ఘటమెదుట పెట్టి చూపిన ఎటువల బయలుండ జూపి యతిమాయలచే నటియింపుచున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తరిపుడు తీరే మశ్చంక ఇక బుట్టాదు ఏ రీతి శంక. ఎటుదో సఖులు వెళ్ళి ఇటు మిమ్ము చూచినప్పటి నుంచి దయచేసి ఇప్పటిదాకా బోధిస్తే తీరే మశ్చంక ఇక బుట్టాదు ఏ రీతి శంక. ఒరులు నేననక నిండిన దిరిగింపుమదేమో బయలు ఏ నోరులను సున్ను ఎరుగు నీవెవరు విను లేనెరుకను ఉన్నావు అంటే ఇది లేదంచనుకో నేనో నేను నీ మదిని లేననుకో. ఎరిగి ఏ లేనెరుక ఎట్లా లేకుండితే పరిపూర్ణమో దాన్ని పగిది గుర్తెరిగేమో ఇది లేదంచనుకో నేనో నేను నీ మదిని లేననుకో.
నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కాని ఎన్ని నేర్పులగనినా చీబద్దులయా బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావు నా తండ్రి వినరా. శాభాసు నిన్నే తండ్రి గనిరా. ఈ బుద్ధి ఇక మానకే బుద్ధి బోని నీ బుద్ధి చెడిపోవు వినరా. ఈ బుద్ధి నికమానకే బుద్ధి బోనకు ఏ బుద్ధి బోనినా నీ బుద్ధి చెడిపోవు నా తండ్రి వినరా. శాభాసు నిన్నే తండ్రి గనిరా. కొట్టితి తిట్టితి శ్రమలన్ పెట్టితి నీ మనవి చెవిన పెట్టక పెడచెవి పెట్టితి ముట్టితి వెడలన్ గొట్టితి నీ మనసు తెలియ కోపము లేక సరితెలసే నీ ఓపిక పోక పట్టు మిచ్చది ఇంకా నట్టే మెయ్యని దయ్య బుట్టి ఇచ్చితి బోధ గట్టి వాడవరోరి కోపము లేక సరితెలసే నీ ఓపిక పోక. నీవెంత కొట్టి తిట్టిననే విడచేవాడగాను నీ చరణంబుల్ చావైన పెండ్లి అయినను నీ విరువనటంటి బట్టి నిజ భక్తుడవిరా. నేగనుగొంటి నీ నిష్ఠానవురా. కావున నీకిట్టే ఘనమైన బోధను నేవేగా దయచేస్తే నీ వీధి విడువకు నిజ భక్తుడవిరా. నేగనుగొంటి నీ నిష్ఠనవురా. నా నోటి మాట వెంబడి దాన్నెప్పుడు సంచరించి తగ నీ చిత్తం బేనదిగని ఈ బోధ నిధానము నీకిస్తే దీన్ని దాచుకోసుమ్మి నిత్యము నీవు చూచుకోసుమ్మి. ఏ నరుడైనా నిన్ని బోధ నడిగితే వాని మనసరయ్యాక వానికి చూపేవో దాచుకోసుమ్మి నిత్యము నీవు చూచుకోసుమ్మి. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే శిష్య విజ్ఞాపనం నామ వింశతమోధ్యాయ సమాప్తము. గ్రంథపూర్తి ప్రారంభము. కూడి గురు శిష్యులిద్దరు వేడుకతో బయలు ఉన్న విధమిరిగిరుకన్ రిదిలేని దాన్ని మాట్లాడుటకి ఏమి దోచదది ఏమో కాని వింటిరి మీరాలిది ఎందులోని జాడా మీకిరు కాని వేడి వినుమంచు ఈడికి ముచ్చాటాడుటకిక దోచదది ఏమో కాని వింటిరి మీరాలిది ఎందులోని. శరశాస్త్ర సుర హిమకర పరిమితమైనట్టి శాలి వాహన శకమన్ నరయక శోభ కృదను వత్సర మార్గశరంభ కృష్ణ చవితి నాటికిని పద్యాలు పది తక్కువ మున్నోటికిని మరయో చూచేస్తే నెవ్వరు విన్న చదివిన పరిపూర్ణ మెరుక లేనిరుక లేకుండానే చవితి నాటికిని పద్యాలు పది తక్కువ మున్నోటికిని.
ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము బట్టలేదు శేలుగనాథన్ నీ పుస్తకమును చూచిన ఏ పొట్టున నిల్వకేగో నిధి నిజమయ్యా. నరులారా మీ మది తెలియారయ్యా. ఈ పరమ గోప్యము నెవరిరుగారోయ్యా నా పలుకు మదిలో నా నాటి నా వారికి ఇది నిజమయ్యా. నరులారా మీ మది తెలియారయ్యా. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే గ్రంథ పూర్తినామ ఏకవింశోధ్యాయ సమాప్తం. గ్రంథ సమాప్తి ప్రారంభము. ఎరుక నిరుంగని బయలులో గురుడును శిష్యుండు వారి గొడవయునే మీకెరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయును మేరలేను నుళ్ళక్కి ఉళ్ళక్కి తానెప్పుడుళ్ళక్కి. మరి ఇంకా మాటాడ మాటే లేదాయను సరిపోయే సరిపోతే సరిపోయే సరి మేరలేను నుళ్ళక్కి ఉళ్ళక్కి తానెప్పుడుళ్ళక్కి. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే గ్రంథ సమాప్తి నామ ద్వాం వింశోధ్యాయ సమాప్తము. ఇక్కడికి శ్రీ భాగవత కృష్ణ ప్రభువుల వారు రచయించినటువంటి కందార్థములు సంపూర్ణముగా అన్ని ప్రకరణములు వచించడమైనది. జై సద్గురు ప్రభు మహారాజుల వారికి.